మనకి భూమి మీద లభించే 9వ పదార్థం ఫ్లోరిన్ అండి. ఫ్లోరిన్ అనేది మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే, మనకి దంతక్షయం కాకుండా పేస్ట్లు తయారు చేస్తారు కదా, ఆ పేస్టుల తయారీలో ఫ్లోరిన్ అనేది యూజ్ అవుతుంది. ఇంకా చిన్నపిల్లలకి దంతక్షయం కాకుండా గవర్నమెంట్ సప్లై చేసే వాటర్లో ఫ్లోరిన్ అనేది యూజ్ చేస్తారు. ఇంకా నాన్ స్టిక్ కుక్వేర్ ఉంటుంది కదా, ఈ నాన్ స్టిక్ కుక్వేర్, ఇంకా వాటర్ ప్రూఫ్ క్లాత్స్ కానీ వాటర్ ప్రూఫ్ కుక్వేర్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, దీంట్లో ఫ్లోరిన్ యొక్క పాలిమర్ అనేది యూజ్ చేస్తారు. ఇంకా రాకెట్ యొక్క ఇంధనాలలో, అంటే రాకెట్ని మనం ఆకాశంలోకి పంపుతాం కదా, దాంట్లో ఇంధనాలు తయారు చేయడానికి దీన్ని ఫ్లోరిన్ అనేది యూజ్ చేస్తారు. ఇంకా మనుషుల యొక్క కణాల గోడలకి ఫ్లోరిన్ అనేది చాలా తయారుకోవడానికి ఫ్లోరిన్ అనేది చాలా అవసరం. సో ఫ్లోరిన్ అనేది మనకి మన బాడీకి కానీ, ఇంకా మనం వాడే దైనందిక జీవితంలో వాడే పరికరాలు కానీ ఫ్లోరిన్ అనేది చాలా అవసరం. ఇంకా ఫ్లోరిన్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, దీని కేంద్రకంలో 9 ప్రోటాన్స్ ఉంటాయి, 10 న్యూట్రాన్స్ ఉంటాయి. దీని చుట్టూ 9 ఎలక్ట్రాన్లు తిరుగుతుంటాయి. సో ఇది స్టేబుల్గా ఉండడానికి ఒక ఎలక్ట్రాన్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇది వేరే పరమాణువులతో సింగిల్ బాండ్ ఏర్పరిచి వేరే ప్రోడక్ట్స్ అనేవి ఏర్పరుస్తాయి.